నిలవరా, నిలవడ. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
సార్ గారిని, గుమ్మనూరు నారాయణ స్వామి గారిని, అలాగే పాతకొచ్చిన సర్పంచ్ వారు, ఎంపీటీసీ గారిని, ఎమ్మెల్యే గారిని గౌరవంగా.
గౌరవనీయులు గుంతకల్ ఎమ్మెల్యే గారికి, శ్రీ గుమ్మనూరు జయరాం గారికి ఆ, ఆ, ఆరోగ్య సిబ్బంది తరపున, గుంతకల్ ఆరోగ్య సిబ్బంది తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సో మరి ఈ రోజు మరి ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తల్లి కాబట్టి కేవలము పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే పట్టించాల. కొంతమంది పనిలో పడి పనులకు వెళ్తూ పల్- బిడ్డకి సరిగ్గా పాలు పట్టించారనమాట. సో అట్లాంటివి ఏం చేయకుండా ఖచ్చితంగా ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాల. ఆ తర్వాత కూడా పోషణకి సంబంధించినవన్నీ ఆరు నెలల తర్వాత నుంచి సో మనం మిగతావన్నీ కూడా అరటి పండు కానీ అన్నం కానీ మెత్తగా పిసికి పాలల్లో కలిపి తా మిగతావి పెట్టచ్చు అనమాట. ఆరు నెలల వరకు మాత్రం కేవలం తల్లిపాలు.
ఆ రోజుల్లో మీ మన చిన్నతనంలో మీకు తెలిసిన విషయం, ఆ రోజుల్లో తల్లిపాలు ఎంత పౌష్టికరంగా ఉందో, ఆ పిల్లలకి ఎంత వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారనేది ఆ రోజు ఉన్న పిల్లలు పెద్దలకే తెలుసు. ఇప్పుడు నాగరికం అని చెప్పేసి పుట్టిన బిడ్డగా కూడా తల్లిపాలు పట్టించుకోకుండా డబ్బా పాలతో సరిపెట్టి పుట్టినప్పటి నుంచి పెరిగేంత వరకు కూడా డబ్బా పాలతో ఇస్తూ అది ఆరోగ్యానికే మంచిది కాదని చెప్పేసి ఈరోజు ఒకటవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు ఈరోజు వారోత్సవాలు, తల్లిపాలు వారోత్సవాలు జరుపుకోవడం ఇది మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం పైన కూడా ఈ వారోత్సవాలు జరుపుకోవడం, ఇది పుట్టే బిడ్డకు తల్లి పాలు ఆరు నెలల వరకు పాలు ఇస్తే ఆ పిల్లవాళ్ళు చాలా అభివృద్ధిగా ఉంటారు, బలంగా ఉంటారు అనే దానికి ఈ వారోత్సవాలు జరుపుకోవడం. కాబట్టి ఈ పల్లెల్లో కూడా మీరందరూ కూడా ఇలాగే మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు మన పుట్టిన పిల్లలకు బాగుండాలా, వారి ఆరోగ్యాలు బాగుండాలా, అన్ని విధాలుగా బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి మీరందరూ కూడా పాటించాలని చెప్పేసి ఈ డబ్బా పాలకి దూరం పెట్టండి, తల్లి పాలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పేసి తల్లులకి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేరకు ఈ పెన్షన్ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్గా వేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అనగా మీ అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. మన ప్రభు ఈ మన మనము మన జిల్లాలో ఉన్న ముప్పై ఒక్క మండలాలు చూసుకుంటే మనం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ దాటాం సార్, నైంటీ పర్సెంట్కి వచ్చాము ఇప్పుడు. సో ఇంకొక గంటలో మనం హండ్రెడ్ పర్సెంట్ రీచ్ రీచ్ అవుతాం సార్. మిగిలిన మండలాలకి మనం ఆదర్శంగా నిలుస్తున్నామని ఈ సందర్భంగా నేను గర్వంగా తెలియజేస్తున్నాను సార్. ఇప్పుడు ఈ పెన్షన్ విషయానికి వస్తే ప్రభుత్వం ఏర్పడిన ఫస్ట్ మొదటి నెలలోనే పాత బకాయిలు అన్నీ కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి మీకు ధన రూపంలో డైరెక్ట్గా క్యాష్ రూపంలో అందజేయడం జరుగుతూ ఉంది సార్. ఇప్పుడు మనకి మొత్తం మండలం చూసుకున్నట్లయితే ఆరు వేల నూట ఎనభై నూట ఎనభై ఒక మంది బెనిఫిషరీస్ ఉన్నారు సార్. వాళ్ళందరికీ కూడా కలిపితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. అలాగే మన గ్రామానికి వచ్చినట్లయితే.
పసుపు దళం సభ్యులకి, బీజేపీ మిత్రులకు, జనసేన నాయకులకు, జన సైనికులకు, మరీ ముఖ్యంగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య కార్యకర్తలకు, ముఖ్యంగా అనతి కాలంలోనే అందరి మన్ననలు పొంది గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఈరోజు మన పంచాయతీకి విచ్చేసి అద్భుతమైనటువంటి ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమానికి సంబంధించి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, ముఖ్యంగా వారి అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మిత్రులందరూ గమనించాల్సింది, గత పాలనలో చాలా చాలా దరిద్రంగా ఈ పెన్షన్ పథకాన్ని అడ్డు పెట్టుకొని శవరాజకీయాలు చేశారు. కానీ మీ ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెబితే ఈరోజు సంపూర్ణంగా అవ్వ తాతల అందరి మన్ననలు పొందే విధంగా వెయ్యి రూపాయలు పెంచడానికి పెంచడానికి ఐదు సంవత్సరాలు చేస్తే ఒకే ఒక మాటతో వెయ్యి రూపాయలు పెంచిన అంటే నాలుగే నాలుగు గంటలు ఎనభై శాతం పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేశారు. ఎవరి చొరవతో? గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో. నాలుగే నాలుగు గంటల్లో ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్రం అంతా పెన్షన్ అందింది. మీరొక్కటి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా లాంచ్ చేయాలి అంటే ఇవ్వాలనేటువంటి ఉద్దేశం.
మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులు, ఈ యొక్క వివిధ నాయకులు, జనసేన నాయకులు, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సర్పంచులు, మీ ఇతర నాయకులు అందరూ కూడా, ప్రజలకు కూడా అందరూ కూడా పాతకచ్చేరు ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా విషయాలు ఉన్నాయి మనకు. ఎందుకంటే చాలా మనం ఎలా ఉన్నామంటే పొయ్యిలో ఉన్నాం, పొయ్యిలో నుంచి బయటికి రాలేకపోతున్నాం కొన్ని రోజులు. ఈరోజు మొన్న చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటూ ఎలా ఉందంటే అధికారులందరూ కూడా ఇంకా మైండ్ సెట్ మారడం లేదు వాళ్ళకు. ఎందుకంటే పార్టీ సిక్స్టీ అయిందనమాట, నీకు కొంచెం తిను నాకు కొంచెం అనే ప్రభుత్వం నేర్పించేసింది అధికారులు కొంతమందికి. వాళ్ళందరూ కూడా మైండ్ సెట్ కూడా ఇంకా మారలేని పరిస్థితిలో మన జయరామన్న కూడా కొన్ని సందర్భాలు చెప్పారు, మీరందరూ మారండి, మేము మారాం, ప్రజల కోసం పనిచేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే ఉందో ఒకటే ఒకటి, ఆయన ఏసీ రూమ్లో కూర్చొని మీటర్ నొక్కిన తర్వాత పదహైదు ఇరవై రోజులు మనకు డబ్బులు వస్తానండి. అంటే మీటర్ నొక్కడం తప్ప ఇంకోటి ఏం చేయలేదు. ఆ మీటర్ నొక్కడం వల్ల ఏమైందంటే ఈరోజు ఆ మీటర్లు పని చేయకున్నట్లు అయిపోయినాయి. ఎందుకంటే ఎంత దిగువ స్థాయిలో ఉందంటే అవినీతి. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి అడిగినట్లల్లా కూడా అప్పుడు కూడా డబ్బులు ఇచ్చాడు. అనేక పథకాలు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ అయితే ఉంది, ఇంకో మిగతా పథకాలు అన్నీ కూడా ఉన్నాయి. అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని. అందుకే సంక్షేమం ప్రజల కోసం కానీ ఇతర పరిశ్రమలకు కానీ అడిగితే ఇస్తూ ఉంటారు. కానీ ఎట్లా ఉంటుందంటే థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇస్తే థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం వేసుకోవాలా. ఆ ముప్పై పర్సెంట్ ఇచ్చేకి కూడా డబ్బులు లేక వద్దు మాకి వద్దు మాకి మా మా ప్రజలకు అలవాటు పడింది, నేను మీటర్ నొక్కుతాను డబ్బులు తీసుకుంటాను అంతే అని చెప్తే తీసుకోని పరిస్థితి ఉన్నాయి కొన్ని. దాని ద్వారా ఏ రకంగా అయిందంటే ఇప్పుడు
చెరువు మేము పెంచిన వల్లనే మేము కష్టం చేసేదానికి చేత కాదు. నా పేరు రామాంజనమ్మ, మా గ్రామం పాతపచ్చెరువు. మేము పెంచిన వలన మేము బతుకుంటూ ఉన్నాము. మాకు ఇది మాకు బాగా జరుగుతూ ఉంది. మాకు ఒక కొడుకు లేడు, బిడ్డలు లేరు, దిక్కులేని పక్షి ఉన్నట్టున్నాను. నేను ఈ పింఛను వలనే నేను బతుకుతూ ఉన్నాను. మీకందరికీ నా ధన్యవాదాలు.
నా యొక్క ధన్యవాదాలు. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పాతకొచ్చెరు కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు చూసినా కూడా అవ్వాతాతలు, అక్క చెల్లెమ్మలు కూడా ఒకటవ తారీఖు వస్తేనే ఒక పండగ వాతావరణంలోకి ప్రతి గ్రామంలో జరుపుకోవడం అది మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకే దక్కుతుంది అనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఒక ప్రత్యేకంగా వెనుకబడిన తరగతులు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీల్లో కూడా ఎంతోమంది యాభై సంవత్సరాల నుండి వంద సంవత్సరాల వరకు కూడా ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని, ఆ వయసు తర్వాత యాభై సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంటికే పరిమితమై ఏ కష్టం చేయకోకున్నట్ల, ఏ పనికి వాళ్ళ శరీరం సహకరించ సహకరించక అర్ధ ముసలి వయసు వచ్చే వయసులో వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకునే దానికి నేను మీకు ఒక కొడుకుగా, అన్నగా, ఒక తమ్ముడుగా ఉంటానని చెప్పి పెద్ద మనసుతో ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడంటే అది మహా అద్భుతం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మనకి అందరికీ చెప్పింది, నాకు ఎవరు దిక్కదాయలేదు, ఈ పెన్షన్ ఇచ్చి నేను బతుకుతున్నాను అనేది ఎంతో మంది అవ్వాతాతలు ఉన్నారు. కాబట్టి ఇలాంటి తరుణంలో మన రాష్ట్రంలో ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎంతో మంది అట్టడుగు వర్గానికి చెందిన వయసు మళ్ళీన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆదుకునే దానికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఒక పక్క కొడుకులు, ఒక పక్క కోడళ్ళు లేని, భోజనం పెట్టలేని పరిస్థితిలో నేను మీకు ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటా అని చెప్పే విధంగా ఒక ఒక్కొక్క రోజుకి నూట ముప్పై మూడు రూపాయలు అంటే నాకు దినంగా అవ్వతాతలు ఇద్దరున్నా కూడా యాభై రూపాయలకైనా ఎక్కువ తినేది ఉండదని నేను అనుకుంటా. మామూలుగా మన పల్లెల్లో భోజనం చేస్తుంటే ఇంకా ఎనభై మూడు రూపాయలు మీరు ఒక ఉండిలోనో లేదంటే ఏదో భద్రంగా దాచుకునేది, రేపొద్దున ఆరోగ్యానికి ఏదైనా వచ్చినా కూడా ఆ ఆరోగ్యానికి వచ్చినా కూడా ఆదుకునేదానికి కూడా మన అన్ని వసతులు మన గ్రామాలకే చేరుతుంది. కాబట్టి మీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయి రెండవసారి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండవసారి మరి మంగళగిరిలో ఒకసారి ఫస్ట్ పోయిన ఒకటవ తారీఖు పంచడం జరిగింది. ఈ ఒకటవ తారీఖు కూడా మడకశిరలో నియోజకవర్గంలో పంచేదానికి ముఖ్యమంత్రి గారు వచ్చారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే ఉన్న వాళ్ళందరూ, మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ నియోజకవర్గాలకి ఒక పండుగలా జరుపుకోవాలని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు మన పాతకొచ్చెరువులో పంచి పెంచిన కార్యక్రమానికి నేను రావడం జరిగింది. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి మీరు ఎల్లవేళలా అండగా ఉంటారని చెప్పేసి ఆయనకి మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా ఈ పాతకొచ్చేరు గ్రామానికి ఇక్కడున్న పెద్దలు లిస్ట్ చెప్తా, పెన్షన్ లిస్ట్ ఎంత ఉందనేది. ఈరోజు ఈ పాతకొచ్చెరువులో ఈ గ్రామం ఒకటే మూడు వందల డెబ్బై మందికి పెన్షన్లు, మూడు వందల డెబ్బై మందికి పెన్షన్లు ఇచ్చేది కార్యక్రమం ఈరోజు ఈ పాతకొచ్చెరువులో. డబ్బు ఎంత అవుతుంది తెలుసా? మూడు వందల డెబ్బై మందికి పదహారు లక్షల మూడున్నర వేల రూపాయలు. ఈ గ్రామానికి ఒకటే పదహారు లక్షల మూడున్నర వేల రూపాయలు ఈ గ్రామానికి పెన్షన్ నాలుగు వేల రూపాయలతో చొప్పున మూడు వందల డెబ్బై మందికి పదహారు లక్షల మూడు మూడున్నర వేల రూపాయలు పంపిణీ. అదేవిధంగా ఈ గుంతకల్ మండలం అన్ని పెన్షన్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఆరు వేల నూట ఎనభై ఒక్క మండలం, మన మండలం ఆరు వేల నూట ఎనభై ఒక్క మంది అవ్వాతాతలు ఉంటే వాళ్ళకి డబ్బు ఎంత తెలుసా? ఈ మండలానికి ఇరవై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఏడు వేల రూపాయలు.
ఈ మండలానికి ఒకటే ప్రతి నెల ఇరవై ఏడు కోట్ల ఇరవై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు, దాదాపుగా ఇరవై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మన గుంతకల్ మండలానికే ఇంత డబ్బు. రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఎంత డబ్బు? ఈ డబ్బంతా ఎందుకు ఇస్తున్నాడంటే ప్రజలు బాగుంటేనే, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధానానికి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఈ అవకాశం కల్పించాడు. కాబట్టి మనందరం ఆయనకు రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సీసీ రోడ్లు లేవు, డ్రైన్ లేవు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్ కూడా ఆ రోజుల్లో ఈ పాటికంతా హాస్పిటల్ వచ్చేది, కానీ కొన్ని కారణాల వల్ల హాస్పిటల్ బాగుంది అని చెప్పడం వల్ల రాలేని పరిస్థితి అయింది. కాబట్టి ఈ కాంపౌండ్ వాల్ కానీ హాస్పిటల్ కానీ కొత్త నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద ప్రతి గ్రామంలో నియోజకవర్గం అంతా కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్ కింద మన ప్రభుత్వం కేంద్ర సహాయంతోన మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఉండాలా, ప్రతి గ్రామంలో డ్రైనేజీలు ఉండాలని ఒక ఉద్దేశంతో మీరు అడగడం జరిగింది. కాబట్టి ఫస్ట్ డ్రైన్లు ఏర్పాటు చేయండి. ఫస్ట్ ఏ గ్రామంలో రోడ్లు లేని చోట ఫస్ట్ డ్రైన్లు ఏర్పాటు చేసిన తర్వాత రోడ్లు వేయాల. ఇది ఫస్ట్. మీ పేరేం పేరు? ఓపులేషు. ఫస్ట్ ఎందుకంటే ఈ మాట అంటానంటే రోడ్లు వేసిన తర్వాత మరి డ్రైన్లు వేయాలంటే ఇబ్బంది, డ్రైన్లు వేసిన తర్వాత రోడ్డు పైన వేయచ్చు. కాబట్టి ఎందుకంటే నీళ్లు కూడా ఆ డ్రైన్లు ఉన్నామంటే అవతల ఇవతల నీళ్లు పడితే నీళ్ళకి ఇబ్బంది లేకున్నట్లు పోతే సమస్య ఉండదు. ఒకవేళ సీసీ రోడ్ల కడితే ప్రభుత్వాలు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు అన్నీ కూడా సీసీ రోడ్లు ఏదైనా జరిగింటే అక్కడ డ్రైన్లు ఏర్పాటు చేయండి.
ఈ పాతకొచ్చెరువులో కూడా డ్రైన్లు ఇబ్బంది ఉన్నామని చెప్పడం జరిగింది. కాబట్టి ఫస్ట్ డ్రైన్లకి మెయిన్ కాలనీలో ఉంటే పెద్ద డ్రైన్లు పెట్టండి, చిన్న చిన్న కాలనీలో ఉంటే సందుల్లో ఉంటే చిన్న చిన్నగా, పెద్ద పెద్ద పెట్టేది కాదు. ఎందుకంటే వాళ్ళు నడిచేదానికి కూడా చిన్న చిన్న ఉండేదే, దారులు చిన్నగా ఉంటాయి. ఆ చిన్నగా ఒక నాలుగు ఇంచుల్లో నాలుగు దీంట్లోనే ఉంటుంది కదా ఆ డ్రైన్లు. ఆ వాటర్ వచ్చిన వాటర్ ఆ సైడ్లో పోయేటట్ల డ్రైన్లు కూడా నిర్మించండి. ఈ గ్రామంలో ఏది ఉన్నా కూడా మీరందరూ గత పాలకులతో మీరు పోతుంటారో ఏమో నాకు తెలియదు, కానీ గత ఎమ్మెల్యేలతో మీరు వెళ్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని పిలుచుకుంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మీ అందరికి ఎప్పుడు మీ కన్ను సైకిల్లోనే మీకు నేను ఒక ఎమ్మెల్యే కాకుండా మీకు కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నా. ఎమ్మెల్యే అంటే ఏమి కొమ్ములు రావు. ఎమ్మెల్యే అంటే ఏంటి, మేము వారసత్వం రాజకీయం కాదు, మా తాత ముత్తాతల నుంచి వచ్చే రాజకీయం కాదు. ఎమ్మెల్యేలు అంటే మీరందరూ ఓట్లేస్తేనే నేను ఎమ్మెల్యే అయ్యిండేది. అది తెలిసినోడే ఒక ప్రజలతో అందరూ మమేకమై ఉంటారు. నేను ఈ గుంతకల్కి అడుగుపెట్టినప్పుడు ఏ గుమ్మనూరు జనం ఎలా ఉన్నాడో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా గుమ్మనూరు జనం అలాగే ఉన్నాడని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసు. ఎప్పుడు కూడా గుమ్మనూరు జనం ఇలాగే మీ ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఉంటా. ఏ చిన్న సమస్య వచ్చినా నేను మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఈ గ్రామం కానీ ఏ గ్రామంలో కూడా రంకెలు కానీ గలాటాలు కానీ పోతే మాత్రం తోలు తీపిస్తా, ఇది ఖచ్చితమైన మాట. ఎందుకంటే నేను ఆలూరులో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా అంటే ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నా కూడా ఆరు పోలీస్ స్టేషన్లో కూడా ఒక్క కేసు కూడా నమోదు కాలే. ఒక్క కేసు తెలుగుదేశం అని కావచ్చు, కాంగ్రెస్ అని కావచ్చు, ఇతర ఇతర పార్టీలు ఏది వచ్చినా కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో పది సంవత్సరాలు ఒక్క కేసు కూడా నమోదు కాలేదంటే నేను ఆ రకంగానే ఈడు కూడా ఉంటాను. పోయిన గత పాలకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఆయన ఉన్న అనుచరులు కానీ గ్రామంలో ఎంతోమంది కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. వాళ్ళ కక్ష పెట్టారు, కక్ష మనకొద్దు.
మన పరిపాలన చూసి వాళ్ళు బుద్ధి నేర్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ నేను మనవి చేస్తున్నా. మనం మంచి చేసుకుంటే పోతే వాళ్ళకి బుద్ధి వస్తుందని నేను అనుకుంటా. ఒకవేళ మనకి మంచి చేసి మనం మంచి చేసి బుద్ధి రాకపోతే మాత్రము తోకోసి సున్నమంటించే పద్ధతి కూడా నాకు తెలుసు. అది తల ఎగరేస్తే తోకోసే పద్ధతి కూడా నాకు తెలుసు. కాబట్టి దానికి తల ఎగరేయకోకున్నట్ల, తోకు కోపించుకోకున్నట్ల మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తారనే దానికి మీరందరూ సహకరించాలా. ఈ గ్రామంలో ఏ పార్టీ వాళ్ళకైనా కూడా ఇది మాటే. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీరు కూడా విర్రవీగద్దండి. ఈరోజు మన ప్రభుత్వం మనకు వచ్చింది, ప్రజలు నూట డెబ్బై ఐదు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు మనకి ఇచ్చారంటే తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రజల్ని ఆదుకుంటాడు, మంచి చేశాడనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు అందించారంటే అది మంచి పరిపాలన అందిస్తారనే దానికి. నన్ను కూడా అన్నారు, గుంటకల్లికి రాకుండా ముందు నేను కర్నూలు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే నేను ఉంటే, ఇప్పుడున్న మొన్న ఓడిపోయిన ఎమ్మెల్యే కానీ ఓడిపోయిన వాళ్ళు ఎంతోమంది కానీ గుమ్మనూరు జయరాం వస్తే ఒక ఫ్యాక్షనిస్టు, ఒక ప్రతి గ్రామంలో ఫ్యాక్షన్ జరుగుతుంది, ప్రతి వీధుల్లో రౌడీలు అవుతారని చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకన్నారో ఏం కథ కానీ వాళ్ళు ఏదో లాలూచిపడి గుమ్మనూరు జయరాం వస్తే ఈ నెలకే ఇప్పుడున్న నాయకుల్ని మర్చిపోయినారు. ఎమ్మెల్యే ఉన్నాడనేది కూడా ఇంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నాడా అనేది కూడా మర్చిపోయినారు జనాలు అప్పుడే గుంతకల్ నియోజకవర్గంలో. నాకు తెలంగా అందరూ మర్చిపోయినారు అనుకుంటున్నాను, వెంకటరామరెడ్డిని కానీ గత ఉన్న పాలకులు ఎవరైనా కూడా. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేవు. దాదాపుగా మన ప్రభుత్వం వచ్చి నెల రెండు నెలలు దాటి ఉన్నా కూడా ఎక్కడ ఏ సమస్యలు లేవు. సమస్యలు అంటే కొంతమంది ఏం చేశారా అనవచ్చు. ఇప్పుడే అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది. మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి డెవలప్మెంట్ కూడా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అందిస్తాం. ఏ విషయంకైనా మీ అందరు కాపాడుకుంటాం. ఇప్పటికి మరీ చెప్తున్నా, ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాకున్నట్లు చూసే జవాబారి నేను తీసుకుంటా. ఏ పోలీసు వాళ్ళకి పని పెట్టలేదు, పోలీస్ సోదరులకి మాత్రం నేను పని పెట్టను. మీరందరూ బాగుండాలా. ఏదైనా అనువైన కారణాల వల్ల కొట్లాడితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తిప్పుతా, అప్పుడు కూడా వాళ్ళకి బుద్ధి రాకపోతే వారం వరకు తిప్పమని చెప్తా. ఎస్ఐలు కానీ సిఐలు కానీ చెప్తా, వారం వరకు పొద్దున్న కూర్చోబెట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూర్చోబెట్టి మరి ఇంటికి పంపేయండి. వారం వరకు బుద్ధి చెప్తే అప్పుడు పెద్దలు అంటుంటారు, కోటికి పోయే కింద కాటికి పోయేది మంచిదని.
కాబట్టి ఆ కాటికి పోయేది తిప్పి తిప్పికి వద్దురా నాకు ఇది అనే మాత్రం చేస్తా. కాబట్టి అది దానికి ఎవరు కూడా తావు ఇయ్యదండి, మంచిగా ఉండండి, ఏ సమస్య వచ్చినా నా దగ్గర. కాబట్టి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇలాగే ప్రతి గ్రామంలో కుటుంబ సభ్యులుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Sir thank you sir. చాలా చక్కగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురించి చక్కగా వివరించారు.
చెప్పిన విధంగా ఆయనకి ఒక పొలంలో అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ అన్యాయం ఏదో ఏం కొత్తో మీరు క్లుప్తంగా వివరించి చూసి ఆయనకి పెద్ద ఆయనకి న్యాయం చేయాలా. ఇక్కడ సచివాలయ ఎంప్లాయీస్ కూడా ఏ డిపార్ట్మెంట్ ఏ ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామానికి ఏ సమస్యకి వచ్చినా కూడా మీరు ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యులకు చూసుకొని పనిచేసి పెట్టాలి. మీకు ఉద్యోగాలు ఇచ్చిండేది కానీ మీకు జీతాలు ఇచ్చేది కానీ ప్రజలు బాగా ఉండండి, వాళ్ళకి వాళ్ళ సమస్యలు తీర్చండి అని మనకు ఉద్యోగాలు ఇచ్చినారు. కాబట్టి ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం మీరు కూర్చోపెట్టి వాళ్ళు ఏ పని మీద వచ్చినారో వాళ్ళకి మీ ఆ పని పని పూర్తి చేసి, లేదంటే ఈరోజు కాకపోతే రేపు రండి అని చెప్పాలి. కానీ వాళ్ళకి వచ్చినప్పుడు మర్యాద ఇక్కున్నట్లు చేసే మాత్రం నేను మర్చిపోదు. మీకు అదే చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ ఎవరన్నా కానీ వచ్చిన ప్రజలకి మీరు ఒక కుటుంబ సభ్యులుగా వాళ్ళని చూసి పంపించాలి, పనిచేసి పెట్టాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ఒక కొడుకు కూడా గుంటూరులో ఉన్నాడు, ఎవరు చూసేవాళ్ళు లేరు. నీ కుటుంబాన్ని ఈరోజు చూడాలన్నా, నీ బిడ్డను పిలిచి ఆమెకి ఏదైనా ఒక చీర పెట్టాలన్నా నీ కొడుకు లేదు. కానీ ఇప్పుడు తల్లిగా ఒక ఇంటికి పెద్ద కొడుకు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కాబట్టి ఈ డబ్బుతో నీ కుటుంబాన్ని పోషించుకునేదానికి అవకాశం కల్పించినాడు. తీసుకో తల్లి. ఎక్కువ ఎవరు ఎక్కువ నీకు? నారా చంద్రబాబు నాయుడు ఎక్కువ. రైట్ తమ్మ తల్లి పెట్టుకో. ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడావు తల్లి. నీకెంతమంది పిల్లలు? ఒక కొడుకు చనిపోయినాడు, ఎవరు లేరు. పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు.
మేము ఈ పింఛన్తోనే బతు.